అంతకుముందు ఎన్నికల్లో కనీసం ఒక్క సీటు అయినా గెలవని పవన్ కళ్యాణ్ మొన్నటి ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేశాడు. ఆయన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ విజయం సాధించి రికార్డ్ క్రియేట్ చేశారు. 21 స్థానాలకు గాను 21 స్థానాలను కైవసం చేసుకున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక్కసారిగా సంచలనమయ్యారు. కూటమిగా జతకట్టి తిరుగులేని విజయం సాధించిన పవన్ చివరకు చంద్రబాబు ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం అయ్యారు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి తనకు కేటాయించిన శాఖలపై రివ్యూలు చేస్తూ అధికారులకు, జన సైనికులకు సూచనలు, సలహాలు ఇస్తూ ముందుకు సాగుతున్నారు. తన దృష్టికి వచ్చిన తీవ్రత ఉన్న సమస్యలను వెంట వెంటనే పరిష్కరిస్తూ తన మార్క్ చూపిస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉన్న విజయవాడను వరదలు ముంచెత్తాయి. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ ఎక్కడా కనిపించడం లేదంటూ వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు. నిరాశ్రయులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపిస్తున్నారు. ప్రజలు అంతలా ఇబ్బందులు పడుతుంటే పవన్ కళ్యాణ్ కనీసం పరామర్శలకు సైతం వెళ్లడం లేదని వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే ఆ వ్యాఖ్యలు విన్న పవన్ కళ్యాణ్ వైసీపీ నేతలకు బహిరంగ సవాల్ చేశారు. తాను లైవ్లో లేకుండా తన తరపున సహాయక చర్యలు కొనసాగుతున్నాయని చెప్పుకొచ్చారు. తాను ఫీల్డ్లోకి వెళ్తే సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతుందని, తన చుట్టూ భారీగా జనాలు చేరుతారని, అందుకే వెళ్లడం లేదని తెలిపారు. ఇది కాస్త సహాయక చర్యలకు దెబ్బతీస్తుందని అన్నారు.